నా పేరు మామిడి రమణాకర్, ఫార్మర్ని. కొండాపూర్ గ్రామ పంచాయతీ మాది. మేము ఒక 8 ఎకరాల ఆయిల్ ఫామ్ సాగు చేయడం జరిగింది. ఇప్పటి నుండి ఈ రోజు నుండి 4 సంవత్సరాల క్రితం వేసినాం. మాకు పంట దిగుబడి మొదలైంది. ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ఒక టన్ను, టన్ను చిల్లర అంటే అటు ఇటు దానికి గాను ఇప్పటి వరకు ఈ 3 నెలలలో భాగంగా 6 టన్నులన్నర కోయడం జరిగింది.
8 ఎకరాలకి?
8 ఎకరాలు.
8 ఎకరాలకి 6.5 టన్నులు వచ్చింది.
6.5 టన్నులు వచ్చింది.
ఓకే, రైట్.
నిన్న దాంతో
బాగానే ఉంది. రైతులు కూడా మిగతా అన్ని పంటల కంటే కూడా ఈ కల్టివేషన్ కానీ మళ్ళీ మళ్ళీ విత్తనం నాటే పని లేదు దీంతో. ఇవన్నీ చూసుకుంటే మిగతా అన్ని పంటల కంటే కూడా కొంత బాగానే ఉంది. సేద్యం చేసుకోవచ్చు.
ఇంకొక విషయం.
చిత్రాంపూర్ గ్రామ పంచాయతీ, మంద అశోక్ రెడ్డి అని రైతు. నేను 2021 సెప్టెంబర్ 22వ తారీఖు నాడు ఇక్కడ 5 ఎకరాల పామాయిల్ మొదలు స్టార్ట్ చేసినాను. దానికి మొదలు పెట్టుబడి మనకు సబ్సిడీ కింద కూడా మొక్కలు అప్పుడు 50 రూపాయల చొప్పున తీసుకొని ఇచ్చారు. ఇప్పుడు ఇంకా సబ్సిడీ తగ్గించారు, 20. 50 ఉన్నా కూడా తీసుకొచ్చి డేర్ చేసి మనకు రమణారెడ్డి సార్ అప్పుడు శాసనసభ్యుడు ఉండే గౌతమ్ వీళ్ళ ఆగ్రోస్ నుంచి మనకు కంపల్సరీ నమ్మకంగా ఫ్యాక్టరీ పడుతుంది, వాళ్ళు తీసుకుంటారు, రైతులు లాభపడతాడు. నా చేత నాకు ఉండే వరకు ఇదంతా చేయలేక, మెట్ట సేద్యం చేయలేక ఆయిల్ ఫామ్ కోసం 24 ఎకరాలు ఇప్పుడు ఆల్రెడీ పెట్టడం జరిగింది. కొంత 2 సంవత్సరాలు, కొంత 3, ఇది 4వ సంవత్సరం, అది 5 ఎకరాలు. నాకు ఇప్పటికైతే ఇలా 4 క్వింటాలు, 4 టన్నులు ఇప్పటికి అమ్మినా, ఇప్పుడు టన్ను టన్నున్నర వస్తుంది. ఇంకా అక్కడ 9 ఎకరాల నలుగులో 3 టన్నులు అమ్మినా, ఇంకా అది మళ్ళీ కటింగ్ ఉన్నది. ఇట్లా నాకైతే దీంతోనైతే రైతులకు లాభమే. కానీ ఒకటే ఇప్పుడు ఈ ఆగ్రోస్ వీళ్ళు గౌతమ్ రెడ్డి సార్ చెప్పినట్టుగా మనకి ఇక్కడ ఇండస్ట్రీ చేయాలి. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మనకి ఇక్కడనే, నాకు ఇక్కడికి వచ్చే ఇక్కడనే మిల్లు కానే ట్రాన్స్పోర్ట్ లేకుండా మన కొండాపూర్ గ్రామ పంచాయతీనే లోడ్ వేసుకొని పోతాను. అది వచ్చి మాకు సంతోషం రైతులకు. అట్లనే తీసుకొని పోవాలని ఇంకా రైతులకు కూడా మోటివేట్ చేస్తున్నా. దీంతో లాభాలు ఉంటాయి, తోటి రైతులను కూడా పెట్టురనే చెప్తున్నా. వీళ్ళైనా భద్రయ్య, దోమలు, ఎలవైన ఓదెలు వీళ్ళు కూడా పెట్టాలని సుముఖంగా ఉన్నారు. ఇది పెట్టించినందుకు ఈ ఆగ్రోస్ వారికి కృతజ్ఞతాభావంతో ఉంటాను.
రోజు కొండాపూర్ ఉమ్మడి గ్రామ పంచాయతీలో మరి రైతు అశోక్ రెడ్డి గారి వ్యవసాయ క్షేత్రంలో సందర్శించడం చాలా సంతోషంగా ఉన్నది. 2021 సెప్టెంబర్లో వారు మొట్టమొదటిసారిగా పామాయిల్ పంట ఇక్కడ వేయడం జరిగింది. 2021 సంవత్సరంలో అప్పుడే మొట్టమొదటిసారి అప్పటి తెలంగాణ ప్రభుత్వం పామాయిల్ సాగు పెద్ద ఎత్తున చేయాలి, పెద్ద ఎత్తున చేయాలి రాష్ట్రంలో అని చెప్పేసి అది నిర్ణయించినప్పుడు మరి ఇక్కడి నుంచి ఒక 300 మంది రైతులతోని అప్పటి శాసనసభ్యులు శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారి నేతృత్వంలో మరి అందరము అశ్వరావుపేటకి క్షేత్రస్థాయి సందర్శనకు పోయినాం. అందులో మరి బహుశా అశోక్ రెడ్డి గారు కూడా ఉన్నారు.
ఉన్నా నేను.
ఉన్నారు ఈ గ్రామం నుంచి కూడా.
రమణాకర్ ఇద్దరు మా రమణాకర్, నేను.
మరి రమణాకర్ గారు కూడా, రైతు రమణాకర్ గారు కూడా ఉన్నారు. మరి పూర్ణచందర్ PSCS chairman వారు కూడా వచ్చినట్టున్నారు.
వచ్చాను.
అందరం కలిసి అక్కడ క్షేత్రస్థాయికి పోయినప్పుడు మరి అంతకన్నా ముందు జరిగిన పరిణామం ఏంటంటే, మరి పామాయిల్ పంట సాగు చేయాలన్నప్పుడు మరి జిల్లాలు కంపెనీలకు అలాట్ చేయాలనుకున్నప్పుడు భూపాలపల్లి జిల్లాను అలాట్ చేయాలనుకున్న టైంలో ఎవరు ఇక్కడికి అప్లికేషన్ పెట్టలే. భూపాలపల్లి అంటే మరి ఇక్కడ పంట వస్తుందో రాదో అని ఒక అనుమానం ఉండేది. నేను కూడా స్వయంగా అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వరంగల్ జిల్లాకు పెట్టుకున్నా. మరి ఈ అప్లికేషన్ ఎవరు పెట్టుకోలేదు అని గౌరవ మంత్రి గారు చెప్తే, సర్లే ఎవరో వద్దులే మేమే చేస్తాం ఇక్కడ, మరి ఇక్కడ రైతులను మేమైతేనే మోటివేట్ చేయగలుగుతామని అప్పుడు శాసనసభ్యులు మా నాన్నగారు వెంకటరమణారెడ్డి గారు, లేదు గౌతమ్ నువ్వే చేయాలి అంటే, మరి ఈ జిల్లాని మనము ఒక ఛాలెంజ్గా తీసుకొని పామాయిల్ సాగు మొదలుపెట్టినాం. మొదలుపెట్టినప్పుడు మరి చాలామంది మరి ఆదర్శ రైతులు లైక్ అశోక్ రెడ్డి గారు కానీ రమణాకర్ కానీ ఆదర్శ రైతులు మరి ముందుకు వచ్చి మొదటి సంవత్సరంలో పామాయిల్ వేసిండ్రు. ఇంకా రాష్ట్రంలో ఎప్పుడెక్కడ పామాయిల్ సాగు కాలే, వారే ముందొచ్చి పామాయిల్ సాగు చేస్తే మరి చాలామందికి అనుమానం ఉండే అసలు పంట వస్తుందా రాదా అని. కానీ ఆ అనుమానాలన్నీ పటాపంచలు చేసుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ దిగుబడి వస్తున్నది. ఆల్రెడీ 5 ఎకరాల్లో సాగు జరిగితే ఒక 5 ఎకరాల దిగుబడి ఆల్రెడీ వచ్చింది, 5 టన్నుల దిగుబడి ఆల్రెడీ వచ్చింది.
5 టన్నులు వచ్చింది.
ఇంకొక 4 నుంచి 5 టన్నులు ఇంకా రానున్న 3 నుంచి 4 నెలల్లో దిగుబడి రాబోతున్నది. అంటే ఫస్ట్ ఇయర్లోనే ఎకరానికి 2 టన్నులు మరి దిగుబడి వస్తున్నది. సెకండ్ ఇయర్ అంటే పంట వేసిన 4వ సంవత్సరంలో 2 టన్నుల దిగుబడి రాబోతున్నది. మరి 5వ సంవత్సరంలో నికరంగా ఒక 5 టన్నులు వస్తుంది. 6వ సంవత్సరం నుంచి అదొక 10 టన్నుల దిగుబడి. అంటే రైతులకి ఇప్పుడున్న రేటు ప్రకారం తీసుకున్నా కూడా రైతుకు 1,20,000 నుంచి 1,50,000 రూపాయలు ఎటు పోవు. మరి దేశంలో అంతర్జాతీయ దాంట్లో ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు దిగుమతి అనేది ఫస్ట్ 5% ఉంటే దాన్ని 27% చేసినప్పుడు అమాంతం 15,000 ఉన్నది 20,000కి పోయింది. కానీ మొన్న మళ్ళీ దాన్ని తగ్గడం వల్ల 27% నుంచి 20% తగ్గడం, 10% తగ్గడం వల్ల కొంత రేటు తగ్గింది. తగ్గిన రేట్లో కూడా రైతుకు మంచి ఆదాయం ఉన్నది. ఈ రేటు కంటిన్యూగా ఇట్లనే ఉండబోతున్నది. మరి ఇప్పటివరకు భూపాలపల్లి జిల్లాలో 4,000 ఎకరాల్లో పామాయిల్ సాగు జరిగితే ఈ సంవత్సరంలోనే ఒక 1,500 ఎకరాలు మళ్ళీ కొత్తగా అదనంగా 1,500 సంవత్సరాలు అదనంగా యాడ్ చేయబోతున్నాం. కాబట్టి రైతులందరూ కూడా మరి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. మరి మీకు అనుకోవచ్చు పెద్ద ఎత్తున దిగుబడి జరిగినప్పుడు, పంట పెద్ద ఎత్తున వచ్చినప్పుడు మరి రేట్ ఏమైనా తగ్గిపోతుందా అని చెప్పేసి అనుమానం మీకు ఉండొచ్చు. ఒక భారతదేశంలో మనకు సరిపోయే పామాయిల్ కావాలంటే ఒక 70 లక్షల ఎకరాల్లో పంట సాగు చేసినా కూడా మరి మన భారతదేశానికి సరిపోయే పామాయిల్ని మనం ఇక్కడ సాగు చేయలేము. అంటే ఇంకా గత రానున్న 10-15 సంవత్సరాల్లో పామాయిల్ పెంచుకుంటూ పోయినా కూడా మనకి ఎటువంటి మరి ఎక్సెస్ పంట అనేది ఇక్కడ రాదు, రేట్ ఏం దిగిపోదు అనే ఒక అనుమానం మీకు అవసరం లేదు. కాబట్టి పామాయిల్ పెద్ద ఎత్తున మరి రైతులు సాగు చేయాలి. మరి మేము చెప్పినాం కాబట్టి, వాస్తవానికి అశోక్ అన్న మీకు కూడా తెలుసు, ఆ రోజు మేము చెప్పినాం కాబట్టి మరి నమ్మకంతో రమణారెడ్డి గారి మీద నమ్మకంతో ఆ రోజు పామాయిల్ వేసిండ్రు.
లేకపోతే మీరు చెప్పకపోతే లేకపోతే మేము కాదు.
మరి అశోక్ అన్న మీరు ఎట్లాంటి రైతులు ఏంటంటే సరే వీళ్ళు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు, మనం ఖచ్చితంగా ఇక్కడ ఫ్యాక్టరీ వస్తుంది అని చెప్పేసి మంచి ఉద్దేశంతో మరి వేసిండ్రు. మరి ఈ బిజినెస్ అనగానే దీంట్లో ఏదో బాగా అధిక లాభాలు వస్తాయని కూడా అనుకోవద్దు. మరి ఇప్పటికీ 4 సంవత్సరాలు అయింది, ఇంకొక 3 సంవత్సరాలు కూడా పెట్టుబడి పెట్టుకుంటూనే పోవాలి. ఏంటంటే ఇది ఒక సోషల్ కాజ్తో చేస్తున్నాం. మా కుటుంబానికి ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి మరి అభిమానము మమకారంతో ఇక్కడ రైతులు బాగుండాలి, ఇక్కడ రైతులకి ఆదాయం మరి రెట్టింపు కావాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ పామాయిల్ ఫ్యాక్టరీ పెట్టడానికి కానీ, లేకపోతే ఇక్కడ రైతులతో పెద్ద ఎత్తున మోటివేట్ చేయడానికి కానీ ఈ స్కీమ్ తీసుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Yeah.